Vemulawada Aryavysya Vasavi నిత్యన్న సత్ర సంఘం మాజీ అధ్యక్షులు స్వర్గీయ ఏగిన మురళి కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆదివారం సత్రం ఆవరణలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య సత్రం ఏర్పాట్లు కీలక భూమిక పోషించిన ఏగిన మురళి సేవలు కొనియాడదగినవని అన్నారు. అతడి విగ్రహాన్ని సంఘం ఆవరణలో ఆవిష్కరించడం శుభ పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు బుస్సా శ్రీనివాస్ తో పాటు కార్యవర్గ సభ్యులు, వైశ్య సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వ. ఏగిని మురళన్న, ఏగిని మురళన్న, ఏగిని మురళన్న. ధన్యవాదాలు. సభా వేదిక కార్యక్రమం.
ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి ఈ సత్ర నిర్మాణం 37 సంవత్సరాల క్రితం ప్రారంభమైన క్రమంలో కోటేరి వెంకటయ్య గారిది మాది ఒకటే గ్రామం, రుద్రంగి గ్రామానికి సంబంధించినటువంటి వారు, ఆ గ్రామానికి సంబంధించిన వాడినే నేను. అనేక సందర్భాలు అంటే వారు ఇక్కడి నుంచి సిరిసిల్లకు వెళ్ళి సిరిసిల్ల నుంచి ఆపరేట్ చేస్తూ కూడా మరి రుద్రంగి గ్రామానికి రావడం పోవడం, అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక యువకుడిగా అలాంటి వారిని స్ఫూర్తి తీసుకునే క్రమంలో అనేక సందర్భాల్లో కూడా యువజన కాంగ్రెస్ వాళ్ళంగా లేదా ఇతర కార్యక్రమాలు కూడా అనేక సందర్భాలు ఇక్కడికి వచ్చినప్పుడు మమ్మల్ని గౌరవించే వాళ్ళు. అప్పుడు ఏగిన మురళి గారు వారి దగ్గర పనిచేస్తూ సత్రంలో అభివృద్ధి కోసం పనిచేస్తున్న సందర్భంలో వీరు కూడా పరిచయం. ఏగిన మురళి గారు కూడా వారు కూడా సామాజిక సేవలు ముందుకు పోతున్న క్రమంలో మరి అలాంటి ఇద్దరు కూడా ఈ ఆర్య వైశ్యులకు సంబంధించి ఇక్కడ ఇంత పెద్ద నిత్యాన్న సత్రాన్ని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయ క్షేత్రంలో ఓ చక్కటి సత్రము, నిత్యాన్న సత్రము, చక్కటి ఫంక్షన్ హాల్ కూడా ఆనాడే ముందు చూపుతూ నిర్మాణం చేయడం అనేది వారి స్ఫురద్రూపికి, వారి దూరదృష్టికి నిదర్శనంగా ఈరోజు మనం చెప్పవచ్చు. వారిద్దరు కూడా ఓ చక్కటి ఆస్తిని ఇక్కడ మనకు అందజేసి పోయిన క్రమంలో ప్రతినిత్యం 1000 మందికి మనం ఇక్కడ నిత్యాన్నదానం చేస్తున్నామంటే అది అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న అంటారు. అలాంటి అన్నపూర్ణ లాంటి ఓ సత్రం ఇక్కడ నేను ఉండడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. చాలా అనేక మంది పేదలు ఆర్యవైశ్యులు కానీ ఇతరులు కూడా వచ్చినా కానీ తినడానికి వారి వెంట వచ్చినటువంటి దోస్తులు మీరు పొమ్మనలేరు. గోత్రం మీరు చెప్పినా ఎమ్మడొచ్చిన ఇద్దరు ముగ్గురు ఇతర కులాలకు సంబంధించిన మిత్రులు వచ్చినా పెడుతూ ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, రాత్రి కూడా అల్పాహారాన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తూ మహాశివరాత్రి అప్పుడు కూడా ఆర్యవైశ్యులు వేముల పట్టణానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో 3 రోజులు వరుసగా కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేస్తూ ఆర్యవైశ్యులందరూ వేముల పట్టణానికి సంబంధించిన వాళ్ళు వివిధ రూపాల్లో భజన మండలి, వాసవి సత్రము, పట్టణ ఆర్యవైశ్యులు 9 వాడకట్ల సందర్భంలో అందరూ కూడా మరి వేరడ పట్టణంలో ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా మన పరిష్కారంలో సామాజిక సేవలో ముందుకు వస్తున్న వారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, ఆర్యవైశ్యులు అంటే గ్రామాల్లో అనేక సందర్భాలు చెప్పిన ఏ అభివృద్ధి కార్యక్రమం ఇంట్లో ఊర్లో మొదలు పెట్టాలని గుర్తుకొచ్చేది ఆర్యవైశ్యులు. గ్రామంలో పోషమాలయం కడదామన్నా, ఆంజనేయ స్వామి కడదామన్నా, లేదు వినాయక చవితి వచ్చిందన్నా, దుర్గమ్మకి సంబంధించింది వచ్చిందన్నా ఫస్ట్ చిట్టి మీ దగ్గర దిగాల్సిందే. చంద అంటే ఆర్యవైశ్యులు ఆ విధంగా గ్రామాల్లో ఇప్పుడు సరే కాస్త అన్ని కులాల వాళ్ళు వ్యాపారంలో వచ్చిన ఆనాడు ఎప్పుడు ఎందుకంటే సేట్లు అనేది పడ్డాం. ఎందుకంటే ఇంట్లో పెళ్లి పెట్టుకున్నట్టు ఫస్ట్ వెళ్ళేది ఆ గ్రామంలో ఉన్నట్టు సేవకుల దగ్గరికి వెళ్ళి పలానా రోజు పెళ్లి వచ్చిందంటే నీకెందుకు బిడ్డ నేను ఉన్నా చెప్పి తులం బంగారు 2 తులం బంగారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సరే తర్వాత మళ్ళీ మెల్లమెల్లగా పంట మీద తీసుకున్న పరిస్థితుల్లో ఆ విధంగా అవినాభావ సంబంధం.